Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఒక బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, మనుషుల మాటల్లో ఉన్న ప్రేమ మనసుల్లో ఉండదు. కాబట్టి వాళ్ళది నటన లేదా నిజమా అని నువ్వే తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో అభిమానాల కంటే, విలువల కంటే డబ్బే ముఖ్యమైపోయింది. నటనతో బతుకుతున్నారు ఈ మనుషులు. ఆ నటనే నీ ముందు చూపుతున్నారు. ఆ నటన ఏదో నిజం ఏదో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది. కాబట్టి ఆచితూచి మనుషులతో ఎలా ఉండాలో నేర్చుకో బిడ్డా. జీవితంలో ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. ఈరోజు నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది కదా. కాబట్టి ఆ శక్తిని తీసే అవకాశం కాలానికి ఇవ్వద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా అడక్క ఉడకంగా ఉన్నావంటే తప్పకుండా ఈ కాలం నీకు అనుకూలంగా మారుతుంది. ఎవరినైనా తక్కువగా చేసినప్పుడు ఈ కాలం నిన్ను తక్కువగా చేస్తుంది. ఎవరినైనా నువ్వు మోసం చేయాలని చూస్తే ఈ విధి నిన్ను మోసం చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మంచినే మాట్లాడు, మంచినే తలువు, ఇతరులకి మంచే చేయాలని చూసుకో. నువ్వు ఇతరులకి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం ఎప్పుడు కూడా తలపెట్టవద్దు. జీవితంలో ఒక 3 విషయాలను నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. ఎవరిని కూడా ఏమీ అడగవద్దు. ఒకరిని ఏదైనా అడిగావు అనుకో, నువ్వు వాళ్ళ దగ్గర చులకనైపోతావు. వాళ్ళు నీ దగ్గర ఇంకోటి ఆశించి ఇచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి కావలసింది ఇవ్వలేనప్పుడు తప్పకుండా నీకు వాళ్ళకి బంధభేదాలు అనేది వస్తాయి. అలాంటప్పుడు ఆ బంధం అనేది దూరం అవుతుంది కదా. అందువల్ల ఇతరుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఏది అడగవద్దు. అలాగే ఎవరిని కూడా నమ్ముకోవద్దు. ఎవరినైనా సరే నమ్మి ఒక పని అప్పచెప్తే ఆ పని మీద నీకున్న శ్రద్ధ వాళ్ళకెందుకు ఉంటుంది చెప్పు? వాళ్ళకున్న శ్రద్ధ వాళ్ళ పని మీద మాత్రమే ఉంటుంది. నీ పని మీద శ్రద్ధ పెట్టినప్పుడు నష్టపోయేది నువ్వే కదా. కాబట్టి ఎవరిని కూడా నమ్మవద్దు. అలాగే ఎవరి మీద కూడా ఆధారపడవద్దమ్మా. ఒకరి మీద ఆధారపడ్డావంటే నీ పని నువ్వు చేయలేకపోతావు. ఒకరి మీద నువ్వు ఆధారపడినప్పుడు వాళ్ళు లేందే నీ పని ముందుకు సాగదు అన్న పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఒకరి మీద ఆధారపడకుండా నువ్వు స్వయంగా ఏది చేయాలన్నా చేసుకో. కఠినమైన మనసు వెనక సరళమైన హృదయం ఉంటుందని ఎంత నిజమో, కోపంగా మాట్లాడే మాటల వెనక బాధ్యతతో కూడిన ప్రేమ కూడా ఉంటుంది. ఇది అంతే నిజం. కాబట్టి ఎవరైనా నీతో కఠినంగా మాట్లాడారు, నిన్ను నొచ్చుకున్నట్టు నీది ఇది తప్పు అని చెప్పి నిక్కండిగా చెప్పినప్పుడు వాళ్ళ మనసు వెనుక ఉన్న నీ మీద బాధ్యత ఏంటో తెలుసుకో. కాబట్టి అలాంటి వాళ్ళ మాట మీద నువ్వు నిలబడి ఆ మాటను విన్నప్పుడు నీకు మంచే జరుగుతుంది. అది నీ మీద వాళ్ళకున్న బాధ్యతతో కూడిన ప్రేమ. ఇప్పుడు కూడా నేను ఎన్నో రోజులుగా నీకు ఎన్నో మాటలు చెబుతూ ఉన్నాను. నీది తప్పు, ఇది ఒప్పు అని చెప్పినప్పుడు నీ మీద నాకు కోపం ఉంటుందా చెప్పు బిడ్డ? లేదు కదా. నువ్వు నా బిడ్డవు కాబట్టే నీకు మంచి చెడులు చెప్పగలుగుతున్నారు. కాబట్టే అలా కఠినంగా మాట్లాడే వాళ్ళని దూరం చేసుకోకూడదు అని చెబుతున్నాను. నీ గురించి అందరూ వంకరగా మాట్లాడుతూ ఉండొచ్చు. నీకు ఏమీ రాదని, నీకు ఏదీ చేతకాదు, నువ్వు అసలు ఉపయోగకరం కాదు అన్నట్టుగా నిన్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళందరికీ వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుంది అని వాళ్ళు చూసుకోరు. కానీ నువ్వు వాళ్ళకి సమాధానం అనేది తిరిగి వాళ్ళ జీవితాల్ని వేలెత్తి చూపటం అనేది సరైన పద్ధతి కాదు బిడ్డ. కాబట్టి నువ్వు వాళ్ళకి సమాధానం ఇవ్వాలి అంటే నువ్వు గెలిచి చూపించాలి. వాళ్ళు చేయలేరు అన్న పనిని నువ్వు చేసి చూపించి విజయంతో వాళ్ళకు సమాధానం చెప్పు. అప్పుడు వాళ్ళు నోరనేది తెరవలేరు. బిడ్డ, గోతులు తీసే నక్క నీతులు చెబుతుంటే వినడానికి విడ్డూరంగా ఉంటుంది కదా. అలాగా నీకు ఎవరైనా అన్యాయం చేయాలి, నీకు ఎవరైనా సరే ద్రోహం చేయాలి అనుకునే వాళ్ళు మళ్ళీ నీ మంచి కోరినట్టు, అలాగే నీకు ఏదో మంచి చేస్తున్నట్టు చెబుతుంటే అలాంటి నీతి మాటల్ని నువ్వు నమ్మవద్దమ్మా. ఎందువల్లంటే అలాంటివన్నీ నమ్మకపోతేనే నువ్వు ముందడుగు వేయగలవు. అలాంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉంటేనే నీ జీవితం బాగుంటుంది. ఇప్పుడు నీకు కావలసిన వాళ్ళు నీతో లేకపోవచ్చు, అంత మాత్రాన నీ జీవితం సంతోషంగా ఉండదు అనేది అపోహ. నీకు ఇష్టమైన వాళ్ళు నీకు దూరమైతే నీకు బాధ ఉంటుంది. కానీ నువ్వు ఇష్టపడే వాళ్ళు నీ దగ్గర అయ్యారనుకో, అది ఇంకా మరింత సంతోషకరంగా ఉంటుంది. అర్థమైంది కదా? కాబట్టి నువ్వు ఇష్టపడే వాళ్ళకంటే నిన్ను ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా దూరంగా ఉండవద్దు. తెలివి ఉందని ఇతరులు ఎప్పుడు కూడా మోసం చేయటానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే భగవంతుడు అందరికంటే తెలివైనవాడు, ఖచ్చితంగా నిన్ను మోసం చేస్తాడు. కాబట్టి నువ్వు మోసం చేస్తే నిన్ను మోసం చేయటానికి మరొకరు ఉంటారు. ఎవరినైనా సరే నువ్వు కళ్ళు కప్పవచ్చు, కానీ భగవంతుణ్ణి కళ్ళు కప్పలేవు కదా. భగవంతుడికి అన్నీ తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా తెలివితేటల్ని ఇతరుల పతనానికి ఉపయోగించకుండా నీ మంచికి, నీతో ఉన్న వారి మంచికి, నీ సమాజాన్ని మంచికి ఉపయోగించు. భగవంతుడు సంతోషిస్తాడు. నీకు కూడా మంచి పేరు అనేది వస్తుంది.
బిడ్డ, తోటలో అందమైన రోజాలుంటాయి. మనం పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రోజాని గిల్లాలి అని చూసో లేదా పట్టుకోవాలి అని చూస్తే కింద నేను దానికి అండగా ఉన్నాను అని ఒక ముళ్ళు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ ముళ్ళు మనకి నీకు గుచ్చుకొని బాధను కలిగిస్తుంది. అలాగే నిన్ను ఎవరైనా మోసం చేయాలి అని చూస్తే ఆ ముళ్ళులా నేను ఉంటాను, నేను నా బిడ్డకు కాపలా ఉంటాను అని నేను ఎప్పుడు కూడా నీకు రక్షణగా ఉంటాను. కాబట్టి నాకు ఎవరు లేరు అనే ఒక భావన నువ్వు తీసేయి. నువ్వే నమ్ముకున్న ఈ సాయిని నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను అని గుర్తుంచుకో బిడ్డ. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.